బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో టీడీపీ సీనియర్ నేత మాజీ పెన్నా డెల్టా చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక నాయకులతో కలిసి ఆయన డెబ్బై కేజీల భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మండలంలోని పలు గ్రామాల ప్రజాప్రతినిధులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నాయకులు, కార్యకర్తలు ఆయనను గజమాలతో సత్కరించి ఎర్రంరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మండలంలో ఎటువంటి పొరపచ్చులు లేకుండా అందరం కలిసికట్టుగా ఉంటామని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి పంచాయతీలో విజయం సాధించి ఎమ్మెల్యేకు కానుకగా ఇస్తామన్నారు. మండలంలోని కూటమి నాయకులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మండలంలోని నాయకులు, కార్యకర్తలు భారీగా తరలిరావడంతో రేబాల గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది.
Happy new year. ఇరవై ఆరవ సంవత్సరం సందర్భంగా మా ప్రియతమ నాయకులు, పార్లమెంటు సభ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ తెలుగుదేశం పార్టీకి ఈ మండలంలో మంచి కానీ చెడు కానీ అన్నీ కూడా తనే చూసుకుంటా ఉన్నాను. ఇప్పుడు రాబోయే ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతి ఎన్నికని అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ విజయానికి మా శాసనసభ్యురాలు అండదండలతో ఆమెకి అన్ని సెగ్మెంట్లు కూడా కానుక ఇచ్చేదానికి మేమందరం మూడు శ్రమిస్తామని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మండలంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు కూడా ఎక్కడ భేదాభిప్రాయాలు లేకుండా సీనియర్గా అందరినీ ఈరోజు మా పార్టీలోకి అనేక మంది ఈరోజు మా ఎమ్మెల్యే మన గౌరవంతో పార్టీలో చేరున్నారు. వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో ఒకవేళ ఆమె పని ఒత్తిడి వల్ల కొన్ని ఇబ్బందులున్నా క్షేత్రస్థాయిలో అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ నూతన సంవత్సరంలో రాబోయే ఎన్నికలందరినీ ఆమెకి కానుక సమర్పిస్తానని తెలియజేస్తున్నాను.
నమస్కారం. మా ప్రియతమ నేత పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంటు సభ్యులు మరియు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు కోవూరు శాసనసభ్యులు, మరి అలాగే మా సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, కోడూరు కమలాకర్ రెడ్డి గారు, అనేక మంది మా నగర అధ్యక్షులు, అనేక రకాల తెలుగుదేశం పార్టీలో కీలక బాధ్యతలు వహిస్తున్నటువంటి అందరికీ మరి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మా మేడం గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. అందరికీ బుచ్చిరెడ్డిపాలెం నగరం మండలానికి, కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరి ఆధ్వర్యంలో పురోగతి సాధించి అభివృద్ధి పదంగా కోవూరు నియోజకవర్గం రాష్ట్రంలో ప్రథమంగా నిలవాలని, ఈ నూతన సంవత్సరంలో మంచి ప్రగతి సాధించాలని కోరుకుంటూ సెలవు.